హలో ఫ్రెండ్స్, నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరందరూ బాగుండాలని ఆ భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు మరొక చక్కటి వీడియోని మీ ముందుకు తీసుకువచ్చి మీ అందరికీ షేర్ చేస్తున్నాను. వీడియోని ఎక్కడ స్క్రిప్ట్ చేయకుండా పూర్తిగా చూడటానికి ప్రయత్నించండి. పార్వతీపురం మన్యం జిల్లా వీరఘట్టం గ్రామంలో నూతన దేవాలయ ప్రతిష్ఠా మహోత్సవం సందర్భంగా స్థానిక శబరిమల హరిహరాత్మజ నిలయంలో పండుగ వాతావరణం నెలకొంది. భక్తులందరూ రండి, దర్శించండి, తరించండి. రెండు వేల ఇరవై ఐదు నవంబర్ పదమూడు, పద్నాలుగు, పదిహేనవ తేదీలలో పార్వతీపురం మన్యం జిల్లా వీరఘట్టం గ్రామంలో కరెంట్ సబ్స్టేషన్ ఎదురుగా పూజ్యులు గురువర్యులు శ్రీ ఎస్విఎల్ఎన్ శర్మయాజి గారి ఆధ్వర్యంలో దాతల సౌజన్యంతో పంచలోహ విగ్రహ శిఖర పూర్ణకలశ, ధ్వజస్తంభ బలిపీఠ, అష్టాదశ సోపాన, పద్దెనిమిది మెట్లు ద్వారపాలక కరుత్త కడుత్త సహితంగా నిర్మించబడింది. స్వామి అయ్యప్ప అసోసియేషన్ వీరఘట్టం. ఇప్పుడు నేను చెప్పబోయే విషయం ఏమిటి అంటే, పదమూడు, పద్నాలుగు, పదిహేనవ తేదీలలో ప్రతిష్టకు సిద్ధంగా ఉన్న హరిహరాత్మజ నిలయంలో ఏడు పదకొండు రెండు వేల ఇరవై ఐదవ తేదీ శుక్రవారం రోజు వైభవంగా అయ్యప్ప భక్తులు భక్తి శ్రద్ధలతో శుక్రవారం శుభముహూర్తాన ముహూర్తపురాటతో ప్రారంభించారు. ఫ్రెండ్స్, మరి ఇంకెందుకు ఆలస్యం, మనందరం కూడా హరిహరాత్మజ నిలయంలో జరిగే చూడచక్కని ముహూర్తపు రాట వేడుకలలో పాల్గొని శ్రీ అయ్యప్ప స్వామి వారి అనుగ్రహం పొందుదాం.
తిరుమల కొండపైకి చేరినాడు అయ్యప్ప, చేరినాడు అయ్యప్ప, మాడి బయలుదేరాడయ్యప్ప, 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 పరలిమల కొండపైకి చేరినాడు అయ్యప్ప.
వీరమణి కంఠుడు స్వామి శరణం శరణ పునయ్యప్ప,
స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పునయ్యప్ప.
వీరమణి కంఠుడు.
తల్లిదండ్రులను ప్రార్థించండి. బాబు గారు గురవే నమః. ఓం అయం ముహూర్తస్యేశ్వర కృష్ణాయ పార్థో ధనుర్ధరః.
తత్ర శ్రీర్విజయో భూతిర్
అర్థం తు దేవానాం గమనార్థ మమానుకోని నమస్కారం చేయండి. సమస్త
శుభాభ్యాం శుభే శోభనే.
ప్రవర్తమానస్యాద్య బ్రహ్మణః ద్వితీయపరార్ధే శ్వేతవరాహ కల్పే చాంద్రమానేన విశ్వావసునామ సంవత్సరే కృష్ణ పక్షే తిథౌ తృతీయాయాం వాసరః భృగువాస హరిహరాత్మజ ధర్మశాస్త్రదేవతాముద్దిశ్య ప్రీత్యగోత్రస్య ఆలయ
వస్తారు. గోత్రాలు పేర్లు చెప్ప.